కూడా గుర్తుకెళ్ళేది ఇప్పుడు మరి.
ఫోటోలు తీసి కూడా తెలియదు మాకైతే.
ఈమె మాత్రం మంచిగా
ఆగో చూడు, అక్కడ చూడు.
ఇప్పుడే ఫంక్షన్ అయిపోయింది.
ఇక ఇప్పుడు పద్మ పిండే డామినేట్ చేస్తుందని మీరు అంటారు.
నేను ఇప్పుడు ఏమన్నా అన్నానే నిన్ను? ఫంక్షన్ అయిపోయింది, ఇక వచ్చినాము మా అత్తమ్మల ఇంటికి. అందరం కూర్చున్నాం ఇట్లా. అత్తమ్మ చాయ్ పెడతా ఉంది కిచెన్లో.
బిస్కెట్స్.
పిన్ని తెలుసు కదా, అత్తమ్మ. అత్తమ్మ గురించి ఒక స్టోరీ ఉన్నది చెప్తా, ఇంకో అత్తమ్మ గురించి కూడా స్టోరీ ఉన్నది. అక్క, చిన్న పిన్ని, అమ్మ, పెద్దమ్మ.
పిన్ని పిన్ని పిన్ని.
పిన్నా పెద్దమ్మనా? పిన్ని, పిన్ని. అత్తమ్మ నేను చదివిన స్కూల్ అనమాట. స్కూల్ కూడా చూపిస్తా. టెన్త్ వరకు చదివిన స్కూల్ అనమాట. ఎప్పుడైనా చేద్దామా అత్తమ్మ స్కూల్ది వీడియో?
చేద్దాం, ఓకే చేద్దాం రా, బాగున్నది
బాగుంటుంది స్కూలు.
మీరు కూడా గట్టిగా పెట్టుకురా మీ స్కూల్లో.
స్కూల్.
అసలు మాదే జరగలేదు అత్తమ్మ, మాదే జరగలే కానీ అసలు అందరిది జరిగింది.
అందరు చేసుకుంటున్నారా?
అవును, మొన్న అది దిల్లు వాళ్ళది కూడా జరిగింది.
ఏంటో అయిపోయింది.
అందరు
మీది కూడా లేదా?
ఢిల్లీ వాళ్ళు మొన్న మొన్న మాకు చెప్పకుండా చేసుకున్నారు వాళ్ళు.
మీది అయినట్టున్నదే, రామ్ వాళ్ళ రామ్మయ్య వాళ్ళ బ్యాచే కదా.
అయింది.
ఇంకా ఛాయ్ పెడుతుంది.
అలే వేణుదైంది, వేణుదైంది, రాముది కాలే.
విజయవాడ.
చాలా పెద్ద ఫ్యామిలీ మాది.
అగో ఆమె మా మన్మరాలు
చిన్న మనవరాలు.
లడ్డు.
పెద్ద మనవరాలు చేయించుకో మరి.
పెద్ద మనవరాలు ఇటు వస్తున్నది
అవును, పెద్ద మనవాళ్ళు లంగావోని.
అయ్యో,
నాకు పైన పైనే బాగుంది.
చెల్లె పైన మంచిగా ఉంటుంది.
ఇల్లు
అందరూ హైదరాబాద్లోనే ఉంటారు, అక్కడక్కడ దగ్గర దగ్గరలో. కానీ ఇక్కడ నెక్కొండ పుట్టి పెరిగింది ఇక్కడే, చదువుకున్నది ఇక్కడే. నేను చాయ్ పెడతాను అత్తమ్మ. ఇగో బిస్కెట్స్
అనుకుంటది ఏమైతుంది.
తీసిండే, తీస్తానా తీస్తానా, ఇగో స్టార్ట్ చేసిన. ఇది అన్నట్టే అవుతాను చూసినావా? నేను బంద్ చేస్తానా? కానీ బంద్ చేయాలని బంద్ చేయ.
కాకుంటే అందరు చూస్తారు విజయ పిన్ని చూస్తారు.
మరి అట్లా కప్పులో వస్తే
నేను కూడా తా
రాధిక కూడా తాగదు,
కప్పులో వస్తావు మరి.
నేను కూడా తాగను, కాకపోతే తాగుతా అత్తమ్మ.
చెప్పరా మీరు?
నువ్వు ఈరోజు చాయ్ పోసినావు కాబట్టి తాగకుండా ఉంటానా?
రాధిక అసలే తాగదు టీ.
తీసుకో, తాగు ఏం కాదు కానీ తాగు.
కానీ తాగుతా ఈరోజు.
తాగవే నువ్వు తాగు.
ఎందుకు అక్క నువ్వు కూడా బంద్ చేసినావా? ఎప్పుడు
ఇప్పుడు ఇక.
అత్తమ్మ?
మరి మనీ నీకేమన్నదా?
మీరిద్దరేనా? నేను
అయ్యో అయ్యో,
ఆ, సరే మరి నువ్వు అప్పుడు నాకు థౌజండ్ వేసిన ఫోన్ నెంబరే కదా?
వెళ్తురు మంచిగా వస్తుందా?
ఆ,
ఇవన్నీ మా ఇండ్లు అన్నమాట, అందరి ఇండ్లు. ఈ టీ ఇది టీచర్ వాళ్ళ ఇల్లు. నందివర్ధనం చెట్లు. ఇదేమో పటాకుల తాత అని చెప్పినా కదా నేను చాలాసార్లు, ఆ తాత వాళ్ళ ఇల్లు అనమాట. వావ్, ఎంత ముద్దుగా ఉన్నాయి చెట్టు, పూలు ఎంత బాగున్నాయి. ఇగో మా అత్త, మేనత్త రావే.
నేను దిగుతా అంటే మా అక్క కుళ్ళు అవుతుంది, దబ్బున వస్తుంది చూడు.
మరి నేను వద్దా?
నేను వద్దా అట.
అన్నం తింటాడు, సగం అన్నం తినగానే మోషన్ పోయిండు, మూతి కడగలే.
బాయ్ బాయ్. అయ్యో
ఇగో మీ నాయన.
చిన్నదానిలో గిటు గిట్రా గిటు. ఇదంతా బాయ్.
బాయ్.
ఇదంతా నేను పెరిగిన వాతావరణం అన్నమాట, నేను పెరిగిన ఊరు. ఇవన్నీ గుర్తొస్తాయి ఇన్ని ఏళ్ళకి అసలు ఎన్ని ఇయర్స్కి మళ్ళీ చూస్తానో. ఈ ఇంటికి వచ్చే ఈ ఇంటికి వచ్చేది అక్క నేను. ఇక్కడ ప్రసన్న అని ఉండేది ఒక అమ్మాయి, ఊరికే ఇక్కడికి వచ్చి కూర్చునేది మేము. ఇది విష్ణు వాళ్ళది కదా, విష్ణు అని అంటారు కదా. ఎంత ముద్దుగా ఉన్నాయి ఈ చెట్టు, బాగా మంచిగా అనిపిస్తుంది. ఊళ్ళల్లో బాగుంటాయి ఈ చెట్లు. హాయ్ హాయ్ చెప్పండి. హాయ్. ఆడపిల్లల్ని చూస్తే
పువ్వు చూడు, గప్పు దొరికినవే నువ్వు.
ఆ పువ్వా ఏమో పువ్వు మందారమే కానీ అదొక రకమైన పువ్వు. ఇంకా ఇక్కడ పిన్ని వాళ్ళు పిన్ని వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు మా కోసం, అత్తమ్మ వాళ్ళు. ఇవన్నీ మా ఫ్యామిలీస్ అన్నమాట. అక్కడ నుంచి ఇప్పుడు నడిచినాం కదా, అది అత్తమ్మ వాళ్ళది, ఇంకో మావయ్య వాళ్ళది, అది కూడా ఇంకో మావయ్య వాళ్ళది. ఇవన్నీ మా ఫ్యామిలీస్ అన్నమాట. ఎక్కువ బ్లాగ్స్ తీస్తలేనే లేను.
ఇగో యమున కొడుకు
లేదు చేయలే, హైదరాబాద్ కానీ చేయలే నేను.
కాదే నువ్వు, మేము హైదరాబాద్ పోయినాం కదా మనం.
నువ్వు ఫోటో ఫోటో తీసిందే పిచ్చినానా. అమ్మో చూస్తారా అత్తమ్మ మీరు కూడా? అమ్మో అవునా దేవుడా, అసలు నేను ఇక ఛానల్ క్లోజ్ చేస్తా ఇక సపడేక. అసలు ఇల్లులు అన్నీ మారిపోయినాయి ఘోరంగా, అప్పట్లాగా లేనే లేవు, అంతా చేంజ్ అయింది. ఆహా బ్లాక్బెర్రీ కాదత్తమ్మ, దీన్ని ఏదో అంటారు.
ఇదేం చెట్టు?
ఇది అది పండ్లే పండ్లే కానీ దీన్ని నేను మొన్న పెట్టినా కదా ఫామ్ హౌస్లో,
పండ్ల చెట్టు అది పుల్ల పుల్లగా తీయ తీయ ఉంటాయి. నల్లగా ఈ పచ్చి ఏమో పుల్లగా ఉంటాయి, బ్లాక్ వస్తే అంగుర కలర్ వచ్చి అంగుర పండ్లలాగా తీయ ఉంటాయి.
మొత్తం బ్లాక్గా కావాలి. తింటారు అవును.
తీయ ఉంటాయి.
ఇంకో ఇక్కడ రెడ్గా అయింది కదా, ఇది బ్లాక్ కావాలి.
బ్లాక్ బెర్రీ అని తెలుసు నాకైతే. మరి బొంత పండ్లు అని చెప్పిండు. బొంత పండ్లు టమాటా ఏ ఊళ్ళో అందరు మందే తీసుకో బెటర్ మనిషి మంద
బొంత పండ్లు అని కొన్ని ఏరియాల సైడ్ అంటారు, మనమేమో అది మన అది ఇదేమో గ్రేప్స్ అట, గ్రేప్స్ది నేను మొన్న పెట్టిన అత్తమ్మా.
కొంచెం మంది కదా.
గ్రేప్స్ కాసినాయా మరి?
పొడుగు ఉన్నాయి దాని కాయలు. తెప్పుకరా అత్తమ్మ ఒకటి.
ఆహా నల్లగైనాక నల్లగైనాక అమ్మమ్మ
ఒకటి పుల్ల పుల్లగా ఉంటుంది, ఒకటి ఏ రాదు తిని చూస్తారు.
అమ్మమ్మ నల్లగైనాక.
నల్లగా అయితేనేమో తీయ ఉంటుంది.
ఓ ఇప్పుడే ఇక్కడ ఒకటి రెడ్డిగా అయింది ఇగో గిన్నె కాయొద్దు అదిగా కానీ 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 అగో
అయితే చూస్తారు కానీ
ఇంకో ఇదేమో అంజూరు చెట్టు.
చూడండి అంజీర్ చెట్టు, నిమ్మ చెట్టు.
అయితే ఇంకా నేను చూపించిన ఇల్లులు అయితే చాలా తక్కువ, ఇంకా అటువైపు ఉంటాయి చాలా వరకు. అంటే అక్కడ అమ్మమ్మ ఒక అమ్మమ్మ చనిపోయి ఉండే, ఇంకా అక్కడ తీయద్దు కదా, షూట్ చేయ వీడియో తీయద్దు కదా, అందుకనే తీయలేదు, బాగుండదు కదా అనేసి ఇంకా నేను బయలుదేరిన అనమాట ఫంక్షన్ నుంచి. అయితే అమ్మమ్మ అమ్మమ్మది టెన్త్ డే ఉండే చూసుకొని మాకు అక్కడ ఎక్కితే బస్సు మాకు హసన్పర్తి మా ఫామ్ హౌస్ దగ్గరలో దిగుతా అనమాట. ఇంకా నేను అక్కడ ఫైవ్ థర్టీకి ఏమో అట్లా ఎక్కితే సెవెన్ కాకపోతే సెవెన్ థర్టీ అవుతుంది అనమాట, సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా రెండు గంటలు అట్లా గంటన్నర అట్లా బస్సులోనే కూర్చోవాలి, కాకపోతే దగ్గర వరకు వస్తుంది. సో దిగినాక ఇంకా మా వారు వచ్చి తీసుకొచ్చారు అక్కడ మాకు ఇక్కడిక్కడ దగ్గరలో అనమాట. ఇక్కడ వాకాయ పచ్చడి చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. చాలామంది అడిగారు ఇన్స్టాలో కూడా మంచి, అసలు నాకు ఇన్స్టాలోనే మంచిగా పోతున్నాయి రీల్స్, ఇన్స్టాలో కూడా అడిగిళ్ళు. ఇది పచ్చడి బాగుంటుంది. చెర్రీస్ కూడా ఇప్పుడు మనం బయట చెర్రీస్ అమ్ముతారు చూడండి, అవి ఆ చెర్రీస్ ఇవే, అది అది షుగర్లో నానబెట్టి ఇది పెడతారనమాట. పుల్ల పుల్లగా మస్తు ఉంటుంది, జ్వరం వచ్చిన నోటికైతే బాగుంటుంది. ఈ చెట్టు పెట్టాలి ఫామ్ హౌస్లో, నర్సరీలలో అడుగుతున్నా, ఒక నర్సరీలో అడిగినా తెప్పిస్తా అన్నారు. ఇదైతే ట్రైన్ దిగినాక అసలు నెక్కొండ నేను పుట్టి పెరిగినంత అక్కడే దాదాపు. అండ్ అమ్మమ్మ వాళ్ళ దగ్గర పిన్ని వాళ్ళ దగ్గర చాలా వ్లాగ్స్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్తే బాగుండదు. చాలా రోజులకి అందరినీ కలిసిన అనమాట. ఇదైతే మాదాపూర్ మెట్రో, అక్కడికి తమ్ముడు నేను కలిసి వచ్చామన్నమాట. ఇది చోటుగాడు కడుపులో ఉన్నప్పటి పిక్.
మన భద్రకాళి చెరువు కదా, ఇటు ఇటువైపు కదా ఇది కాకతీయ కళాతోరణం అదే అన్నమాట.
కాకతీయ కళాతో భద్రకాళి చెరువు బండ్.
బాగా చేసిల్లు ఇప్పుడు కదా.
సేమ్ మనలా వేసి పైన గోపురం పెట్టింది చూడు.
అది సిట్అవుట్ ఏరియా.
ఇది చెరువు భద్రకాళి అమ్మవారు ఇటువైపు అనమాట. అయితే మేము ఇది ఈ వీడియో అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు వీడియో.
ఇవన్నీ
ఫ్లాగ్.
ట్రీస్ లాగా పెట్టి
అదే అదే ఇంకా ఇంకా వర్క్ అవుతున్నట్టుంది కదా. ఇది ఇటువైపు వస్తుంది అన్నట్ట చెరువు, ఇటువైపు
పోతనా నగర్ సైడ్ అంటారు.
పోతనా నగర్ సైడ్. అవి స్టాల్స్ షాపింగ్ ఉన్నట్టున్నాయి. ఒకసారి వెళ్ళాలి, ఇన్నిసార్లు వస్తున్నాం కానీ అసలు అవ్వట్లేదు.
సో ఇదనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you. అయితే చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు వాడు పుట్టినప్పుడు కొంచెం ఫొటోస్ తక్కువ అనమాట. ఇది అసలు మొన్న సడన్గా చూసరికి మస్తు హ్యాపీ అనిపించింది. ఇది కూడా ఇందులో మెమరీ లాగా పెట్టేస్తున్నా. పెద్దోడు పక్కన, ఇది హైటెక్ సిటీ దగ్గర అనమాట. అప్పుడు మా వారు జాబ్ చేస్తుండే అక్కడ నియర్ బై, ఎందుకో పార్క్కో ఏదో సంథింగ్ వెళ్ళినాము.